అమెరికాలో బర్డ్ ఫ్లూ భయపెడుతోంది. కాలిఫోర్నియాలో ఈ వ్యాధి కలకలం సృష్టిస్తోంది. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని పిలిచే ఈ వ్యాధి అక్కడి పక్షుల్లో శరవేగంగా వ్యాప్తి చెందుతోంది. దీంతో కాలిఫోర్నియా కోళ్ల పరిశ్రమ ఏకంగా లాక్డౌన్ ప్రకటించే పరిస్థితి ఏర్పడింది. అడవి పక్షులకు ఈ వ్యాధి సోకుతుండటంతో అవి ఆకాశంలో ఎగురుతూనే ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నాయి. ఈ వ్యాధి మనుషులకు, పెంపుడు జంతువులకు కూడా వ్యాపిస్తుందేమోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మనుషులకి ఈ వైరస్ సోకే అవకాశాలు తక్కువే ఉన్నప్పటికీ పక్షులతో దగ్గరగా మెలిగే వారికి గతంలో ఈ వ్యాధి సోకిన సందర్భాలున్నాయి. మనుషుల్లో H7N9, H5N1 virus రకాలు బర్డ్ ఫ్లూ వ్యాధికి కారణమవుతాయి. సాధారణంగా పక్షుల లాలాజలం వ్యర్థాల ద్వారా బర్డ్ ఫ్లూ వైరస్ బయటికి విడుదలవుతుంది. ఈ వైరస్ గాల్లో ఉన్నప్పుడు ఆ గాలిని మనుషులు పీల్చుకోవటం లేదా వైరస్ ఉన్న ప్రదేశాన్ని తాకి అవే చేతులతో కళ్ళు, ముక్కు, నోరుని తాకినప్పుడు వైరస్ మనుషుల శరీరాల్లోకి ప్రవేశిస్తుంది. బర్డ్ ఫ్లూ సోకిన కొందరిలో లక్షణాలు కనిపించకుండా కేవలం స్వల్ప అనారోగ్యం మాత్రమే ఉంటుంది. మరికొన్ని కేసుల్లో కళ్ళు ఎరుపెక్కటం, జ్వరం, దగ్గు, ముక్కు కారటం, ఒళ్ళు కండరాల నొప్పులు, తలనొప్పి, అలసట, శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు, డయేరియా వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఒక్కోసారి వ్యాధి తీవ్రంగా ఉంటే మరణం సంభవించే అవకాశం ఉంటుంది. బర్డ్ ఫ్లూ సోకిన వారు లక్షణాలను గమనించి వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాలి. వ్యాధి తీవ్రతను బట్టి హోమ్ లేదా హాస్పిటల్ ఐసోలేషన్లో ఉండాలి. శరీరంలో వైరస్ పూర్తిగా లేకుండా పోయిందని నిర్ధారించుకునేంత వరకు చికిత్స కొనసాగించాలి.